నిడదవోలు దగ్గర ఉన్న బ్రాహ్మణగూడెంలో, అలాగే బ్రాహ్మణగూడెం సరెండర్లో ఉన్న వాళ్లకు చెప్తున్నానండి. ఈ వీడియో చాలా యూజ్ఫుల్, అలాగే మంచి శుభవార్త అనమాట. చూడండి, శారీస్ ఇక్కడ ఎంత బాగున్నాయో. ఈ శారీస్ ఏంటనేవి ఇక్కడ ఈవిడ మాటల్లో అయితే మీరు వినొచ్చండి. ఈ వీడియో బ్రాహ్మణగూడెం సరెండర్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుందండి.
ఇది ఫాలింగ్ మెటీరియల్తో వచ్చిన శారీస్ అండి ఇవి. మధ్య మధ్యలో మీకు సిల్వర్ లైన్స్ కూడా వచ్చినాయి. కింద పైన కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది. అంటే ఇవి మనకి సెకండ్స్లో వచ్చినాయి అండి చీరలు. సెకండ్స్ వల్ల మనకి కాస్ట్ ఇప్పుడు వీలుగా పడింది. ఇది మామూలుగా ఫ్రెష్లో చీర అయితే 800 ఉంటుందండి. ఇప్పుడు విత్ బ్లౌజ్ తోటి 280 రూపాయలండి. ఇటు తిప్పు సోనా. ఇవి వీటిలో అన్ని మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయండి. మెటీరియల్ మాత్రం చాలా ఫాలింగ్ మెటీరియల్, హెవీ మెటీరియల్. చూసుకోండి వీటిలో కలర్స్, డిజైన్స్ అన్నీ. మీకు వీటిలో ఏది కావాలన్నా మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు పక్కన పెడతాం. అమౌంట్ మాత్రం ఫోన్పే కానీ క్యాష్ ఇచ్చేసేయాలి. వీటిని ఎక్కువ రోజులైతే పక్కన ఉంచం మేము. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది, ఒక్కొక్క మోడల్ మీకు. పొజిషన్ ప్రింటింగ్ అండి ఇది. ఇది క్లాత్ కూడా చూడండి, చాలా హెవీగా ఉంటుంది. ఇది డిజైన్, ఇది మెరూన్ కలర్, డార్క్ మెరూన్, ఇది పర్పుల్. ఏదైనా మీకు 280 రూపాయలు పడుతుందండి విత్ బ్లౌజ్ తోటి. సెకండ్స్లో వచ్చినాయి అండి ఇవి.